అన్యాయం జరుగుతున్నటువంటి ఈ జియో ఈ జియో వల్ల ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ జియోని ఉపసంహరించుకోవడం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా రైతాంగం కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటూ
పరిపాలన వికేంద్రీకరణ అంటే ప్రజలకి సౌలభ్యంగా ఉండాలి. ఇదెక్కడ పాలన? అధికారంలో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ కాస్త ఆలోచించండి. కొత్తగా రెవెన్యూ డివిజన్ నక్కపల్లిలో ఏర్పాటు చేశారు. అయితే అనకాపల్లి డివిజన్కి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న మునగపాకను యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నక్కపల్లికి వెళ్ళమంటున్నారు. ఇదివరకు నర్సీపట్నం వెళ్ళడానికి నానా అవస్థలు పడాల్సి వచ్చేది. ఇప్పుడు నక్కపల్లి వెళ్ళమంటే అంతకంటే దారుణంగా ఉంటుంది. ప్రజాభిప్రాయాలని పరిగణలోకి తీసుకోరా? ప్రభుత్వం ఏకపక్షంగా రెవెన్యూ డివిజన్లు ప్రక్షాళన చేసుకుంటూ పోతే ప్రజల అవస్థలు పడాల్సిందేనా? రెవెన్యూ డివిజన్ విషయంలో న్యాయం జరిగే వరకు రైతులు పోరాడండి, వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని ఆ పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్ అన్నారు. యలమంచిలి నియోజకవర్గాన్ని నక్కపల్లి రెవెన్యూ డివిజన్లో కలపడాన్ని వ్యతిరేకిస్తూ మునగపాకలో రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. నిరసనకారులకు వైఎస్ఆర్సీపీ నాయకులు గుడివాడ అమర్నాథ్, ధర్మశ్రీ, బొడ్డేడ ప్రసాద్లు మద్దతు తెలిపారు. ఇప్పటికే యలమంచిలిని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని కొందరు ఉద్యమిస్తున్నారు. అయితే మునగపాక మండల వాసులు మాత్రం తమను అనకాపల్లి డివిజన్లోనే కొనసాగించాలని నిరాహార దీక్ష దిగారు. దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి బొడ్డేడ ప్రసాద్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
మరొకసారి ఈ ప్రభుత్వం పెద్దలు విన్నవించుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధులుగా మీరు లీడ్ చేయండి. ఈ భావితరాలకి ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయం గురించి మీరు గొంతెత్తండి. ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో ఉన్నవారే ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వంలో ఉన్నవారే ప్రజలకి మంచి పరిపాలన అందించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు మీకు తెలిసి జరిగిందా తెలియ జరిగిందా చర్చ మాకు అనవసరం అయినప్పటికీ కూడా మరి మీరు బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మీరు ముందు లీడ్ తీసుకొని ఈ ప్రభుత్వం పెద్దలు కూడా, కూటమి ప్రభుత్వం నాయకులు కూడా మీ పార్టీ పెద్దల మీద ఒత్తిడి తీసుకురండి. అన్యాయం జరుగుతున్నటువంటి ఈ జియో ఈ జియో వల్ల ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ జియోని ఉపసంహరించుకోవడం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా రైతాంగం కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా మాకు సహకరించాలని చెప్పి ఇందులో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తున్నాం. ఈ నిరాహార రిలే నిరాహార ప్రారంభించినప్పుడు వాస్తవానికి రిలే నిరాహార ఎటువంటి పర్మిషన్ అవసరం. ఎందుకంటే మన టెంట్ మనమే వేసుకుంటున్నాం, మన బ్యానర్ మనమే కట్టుకుంటున్నాం, ఎవరికి ఇబ్బంది లేదు. ప్రభుత్వ స్థలంలో టెంట్ వేయలేదు, ప్రైవేట్ స్థలంలో టెంట్ వేసాం. అన్ని కూడా మన వస్తువులు మనమే కొనుక్కొని ప్రభుత్వాన్ని నిరసన చేసే కార్యక్రమాన్ని తెలియజేస్తుంటే ఇప్పుడు వచ్చి మునగపాక ప్రాంతంలో ఏ రోజు మన అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వారు రిలే నిరసన చేశారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నిరాదరణ చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ నిర్ణయాలు ఏదైనా ఉన్నప్పుడు ఆ రోజు కాంగ్రెస్ ఉన్న వాళ్ళు కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు మనం అనేక సందర్భాల్లో చేయడం ద్వారా ప్రభుత్వానికి ఈ విషయాల్లో ఉన్న సీరియస్నెస్ తెలియజేయడానికి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా ఇటువంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంటాయి. దీనికి ఎటువంటి ఆంక్షలు ఉండవు. కానీ కొత్తగా నిన్నటి నుంచి ఆంక్షలు మొదలయ్యాయి. దీనికి ముందే నేను పోలీసు వారికి కూడా ఈ రోజు నేను రిలే నిరాహార చేస్తున్నాను సార్ అని చెప్పి మూడు రోజుల ముందే మేము తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత వారు పై అధికారులతో కూడా మాట్లాడమని చెప్పారు. మేము పై అధికారులతో కూడా మాట్లాడాం. అయితే ట్రాఫిక్ అంతరాయం కలిగించకండి, మీ స్థలంలో మీరు పెట్టుకొని చేసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. దీనివల్ల ఈ కార్యక్రమాలు ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు మీద ఎవరైనా ఆపేవా? నిన్న మధ్యాహ్నం నుంచి ఒకటే ఫోన్లు, పోలీస్ అధికారులు మరి కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి అధికారులు అందరూ ఫోన్ చేసి మీరు ఈ రోజు పెట్టడానికి కుదరదని చెప్పారు, ఈ రోజే పెట్టడానికి కుదరదని చెప్పారు. ఏ క్షణానైనా ఇవాళ చెప్పారు, ఏ క్షణానైనా మన టెంట్ మీద పోలీసులు వాళ్ళు దాడి చేసేటువంటి అవకాశం ఉందని అనుమానం వ్యక్తం చేస్తున్నాను. దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఎటువంటి కార్యక్రమం వచ్చినా ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా నిరసన చేసుకునే కార్యక్రమం, నిరసన తెలియజేసే కార్యక్రమానికి ఇది ప్రజల తాలూకు ప్రాథమిక హక్కు. ఈ హక్కును కాలరేసేటువంటి ఈ అధికారం ఎవరికి లేదని మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా ఈ జరుగుతున్న పోరాటంలో ఏ అడ్డంకి వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా పోలీసు వారు కూడా చెప్పడం జరిగింది, మేము శాంతియుతంగా చేస్తాం, మా వల్ల ప్రజలకు కానీ అధికారులకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎవరిని రెచ్చగొట్టే కార్యక్రమాలు మేము చెయ్యం. కేవలం మాకున్న బాధ, మాకున్న ఆవేదన, మా ప్రాంతానికి జరుగుతున్న నష్టాన్ని, మా ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని, భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు కూడా సహకరించని చెప్పి మరి కోరడం జరిగింది.